హాయ్ అండి, welcome to Storybookaudio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓ పాపకి సిగ్గేస్తుందా? పర్లేదు, ఆ సిగ్గును కొద్దిసేపు సైడ్ చేసి మా అన్నయ్యకి తినిపించు అంది లాష అల్లరిగా. నాకు కూడా ఛాన్స్ వస్తుంది లాష, అప్పుడు చెప్తాను నీ సంగతి అంది అభిజ్ఞ పళ్ళు నూరుతూ. అప్పటి సంగతి అప్పటికి చూద్దాం, కానీ ఇప్పుడు అన్నయ్యకి తినిపించు బేబ్ అని కన్నుకొట్టింది. అయినా కొత్తగా తినిపిస్తున్నట్టు సిగ్గేంట్రా, తినిపించు అన్నాడు శశాంక్ నవ్వుతూ. అందరి ముందు ఓ వేరు, మనిద్దరమే ఉన్నప్పుడు వేరు కదా శశి అంది అభిజ్ఞ బిడియంగా. నేనున్నాను అనుకుని తినిపించు అని ప్రేమగా చెప్పడంతో చిన్నగా నవ్వి అతని మొదటి ముద్ద అతనికి మొదటి ముద్ద పెట్టింది. సూపర్ అన్నయ్య ఇప్పుడు నువ్వు అని లాష చెప్పడంతో తనకి ముద్ద పెట్టాడు శశాంక్. ఇద్దరూ ఒకరినొకరు తినిపించుకునే వరకు అక్కడే ఉండి వాళ్ళకి కావాల్సినవి వడ్డించారు లాష క్రాంతి. అవును, ఇవి లైట్ ఎల్లోగా ఉన్నాయి, ఏం రైస్ అసలు అన్నాడు శశాంక్ విస్తరిలో ఉన్న ఆ అన్నాన్ని చూసి అయోమయంగా. నిన్న పందిట్లో అభికి వడిబియ్యం పోస్తారు కదా అన్నయ్య, ఆ రైస్నే ఈ రైస్. వీటిని పెద్ద వడిబియ్యం అని అంటారు. హైదరాబాద్లో కానీ సంగారెడ్డిలో సైడ్ కానీ పెళ్ళిళ్ళలో ఈ ఆచారం ఉంటుంది. సంగారెడ్డి అన్న పేరుకి క్రాంతికి భరత్ గుర్తు రావడంతో పాటు అతను రిజెక్ట్ చేయడం కూడా గుర్తు రావడంతో మొహాన్ని డల్గా మార్చిన అంతలోనే పెదవులపైకి నవ్వు పులుముకుంది. ఎవరు తనని చూసి ఎందుకలా ఉన్నావని అడగకూడదని, కానీ శశాంక్ తన కళ్ళల్లో నీళ్లు స్పష్టంగా కనిపించడంతో అడుగుదామనుకున్నాడు. వాడు కాస్త ఆగిపోయాడు, అక్కడ అడిగితే బాగుండదేమో అని. మీరు కూడా ఇక్కడే తినండి అని అభి అనేసరికి క్రాంతి లాష భోజనం వడ్డించుకున్నారు. డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చిన ఆమని గారు శశాంక్ అభిజ్ఞ తినడం అయిపోవడం చూసి అభి నాతో రా అని పిలిచారు. ఆ అత్తయ్య అని లేచింది అభిజ్ఞ. మామ్ ఎక్కడికి తను? అభి ఐదుగురు ముత్తైదువులకు వడ్డం చేయాలి శశి, అందుకే తీసుకెళ్తున్నాను అని చెప్పి అభిజ్ఞను తీసుకెళ్లారు ఆవిడ. ఇలాంటివి కూడా చేస్తారా అన్నాడు వింతగా. అన్నయ్య పెళ్ళి అంటే ఇంకా చాలా ఉంటాయి, అప్పుడే అయిపోలేదు. నెక్స్ట్ అభి మెడలో తాళి తీయించి నల్లపూసలు గుచ్చి గోల్డ్ చైన్తో కనెక్ట్ చేసి నీతోనే మళ్ళీ తన మెడలో వేయిస్తారు, తాళి వేయిస్తారు. ఆడపడుచులకి పెళ్ళై ఉంటే వాళ్ళకి ఒడిబియ్యం పోస్తారు. మీకు చెల్లెళ్ళున్నా వాళ్ళకి పెళ్లి కాలేదు కాబట్టి నో ఒడిబియ్యం. ఇక సాయంత్రం రిసెప్షన్ ఉంది, దానికోసం మళ్ళీ అరేంజ్మెంట్స్. కొత్త జంట కాబట్టి మీ ఇంటి దేవుడి ఆశీర్వాదం కోసం గుడికి వెళ్ళాలి. పదహారు రోజుల పండుగ అయిపోయే వరకు మీ చేతులకు ఉన్న కంకణాన్ని లని విప్పిస్తారు. నీకెలా తెలుసు లాషా ఇంత చెప్పావు అని అడిగాడు శశాంక్ ఆశ్చర్యంగా. ఎలా అంటే ఇలాగే పెళ్ళిళ్ళకి వెళ్ళేదాన్ని, అలా తెలుసు. పైగా నిన్న సాయంత్రం పెద్దమ్మ వాళ్ళు కూడా మాట్లాడుకున్నారు. అంటే టుమారో నో ఫస్ట్ నైట్ నా అనుకున్నాడు శశాంక్ నీరసంగా. ఏమైందన్నయ్యా అని అడిగింది క్రాంతి అతని మొహంలో దిగులు కనిపించడంతో. నథింగ్ రా, మీరు లంచ్ ఫినిష్ చేయండి అని చెప్పి హ్యాండ్ వాష్ కోసం వెళ్ళాడు అతను. కొద్దిసేపటికి హాల్లోనే చాపపరిచి పీటలు వేసి అభి శశిలను కూర్చోబెట్టారు ముత్తైదువులు.
అందులో పెద్ద ముత్తైదు ఇద్దరికి బొట్టు పెట్టి అభిజ్ఞ మెడలో ఉన్న తాళిని తీసి ప్లేట్లో పెట్టడంతో ఐదుగురు నల్లపూసలు పగడాలు ముత్యాలు బంగారు గుండ్లు పేర్చి గోల్డ్ చైన్కి ముడివేశారు. బాబు, అమ్మాయికి బొట్టు పెట్టి ఈ గొలుసు మెడలో వేసి చక్కెర తినిపించు అని చెప్పారు పెద్దావిడ. వాళ్ళు చేసేది ఎప్పుడు చూడకపోవడంతో ఇంట్రెస్టింగ్గా చూస్తున్న శశాంక్ ఆవిడ చెప్పినట్టు బొట్టు పెట్టి మెడలో తాళి వేసి ఆమని గారు ప్లేట్లో నల్లపూసల గొలుసు తీసుకుని చి పెట్టడంతో దాన్ని కూడా మెడలో వేసి చక్కెర తినిపించాడు. అమ్మాయి అబ్బాయి కాళ్ళు మొక్కి ఆశీర్వాదం తీసుకో అని చెప్పడంతో అభిజ్ఞ అలాగే చేసింది. అక్షింతలు చేతిలోకి తీసుకున్న శశాంక్ తన తలపై వేసి ఆశీర్వదించాడు. ఆమని గారు ఇద్దరినీ లేచి వెళ్ళమని చెప్పడంతో అభిజ్ఞ శశాంక్ లేచి అక్కడి నుండి వెళ్ళిపోయారు. Light pink lehenga, crop top and purple colour ఓని, డ్రెస్కి తగ్గట్టు జ్యువెలరీ, హెయిర్ని స్టైల్గా వేసి లివ్ చేయడంతో పాటు మేకప్ కూడా వేయడంతో అందానికి అసూయ పుట్టేలా అనిపించింది అభిజ్ఞ. తనకి ఈ ట్విన్నింగ్గా శశాంక్ సూట్లో రెడీ అయ్యాడు. ఇద్దరిని స్టేజ్ పైన చూస్తున్న గెస్ట్లకి రెండు కళ్ళు చాలలేదు. వచ్చిన గెస్ట్లు విచ్చేసి వెళ్తుంటే చిరునవ్వుతో వాళ్ళ విషెస్ని అందుకున్నారు కొత్త జంట. ఈ డ్రెస్లో హాట్గా ఉన్నావు సత్యభామ అని చెప్పాడు హస్కీగా శశి. అందరి ముందు ఏంటి మీ అల్లరి, కొంచెం కూడా సిగ్గులేదు మీకు అంది చిరుకోపంగా. నా వైఫ్తో అల్లరి చేయడానికి నాకు సిగ్గెందుకు? అయినా నేను అందరిలో ఉన్నప్పుడు మాట్లాడలేదు, గెస్ట్ రావడానికి టైం తీసుకుంటున్నారు. అయినా మీరు మీరు అలా మాట్లాడకూడదు, మనమే ఉన్నప్పుడు మీ ఇష్టం, కానీ ఇక్కడ మీ అల్లరి ఆపండి. షూర్ మేడం అని నవ్వడంతో తను కూడా చిన్నగా నవ్వింది. Orange orange and gold colour లెహంగాలో ready అయిన క్రాంతి నడుముచు నడుచుకుంటూ వెళ్తుండగా సడన్గా ఎవరో పిలిచేసరికి వెనక్కి తిరిగి చూస్తూ ముందుకు నడవడంతో అనుకోకుండా ఎదురుగా ఉన్న మనిషిని గుద్దుకొని వెనక్కి పడబోయి ఆ వ్యక్తి చేతిలో చిక్కుకుంది. భయంతో కళ్ళు గట్టిగా మూసిన క్రాంతి కింద పడలేదని గ్రహించి మెల్లగా కళ్ళు తెరిచిన thanks అండి అండ్ మీకు చూ చూసుకోకుండా డాష్ ఇచ్చాను సారీ అంటూ ఆ వ్యక్తిని చూసి కళ్ళు పెద్దవి చేసింది. తనను పట్టుకున్న భరత్ క్రాంతి వైపు అలాగే చూశాడు. తన్ని అంత దగ్గరగా చూడటం అదే ఫస్ట్ టైం కావడంతో హెవీగా లేని మేకప్లో చూస్తూనే ఇంప్రెస్ అవుతూ తన్ని అలాగే పట్టుకుని ఐషాడో ఐలైనర్ ఉన్న కళ్ళను చూస్తూ ఉండిపోయాడు. డైరెక్ట్గా తన నడుముకి తగులుతున్న అతని చేతి వేళ్ళ స్పర్శకి తడబడుతూ దూరం జరగాలని చూసింది. కానీ అతను ఇంకా తన చేయి తీయకపోవడంతో అలాగే నిలబడింది చూపు తిప్పేసి. క్రాంతి కదిలినప్పుడే తేరుకున్న భరత్ కంగారుగా తనని వదిలాడు. సారీ భరత్, చూసుకోలేదని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతే తన బిహేవియర్ ఎలా అర్థం చేసుకోవాలో తెలియక అక్కడే నిలబడ్డాడు భరత్.
ఓ కొంగు పట్టుకొని వదలని శ్రవణ్ తీరుకి శ్రవణ్ వదలండి, ఎవరైనా ఇటు వచ్చి మనల్ని ఇలా చూస్తే అస్సలు బాగోదు, పైగా మనం ఉంది హాల్లో అంది లాస్య కంగారుగా. ఏం చేయమంటావు బేబీ, నువ్వు ఈ లంగావోణిలో కేక్గా ఉన్నావు, అసలు వదలబుద్ధి కావట్లేదు అంటూ బ్లూ కలర్ లంగావోణిలో ఉన్న తన కొంగు పెట్టి వెనక్కి లాగి నడుము చుట్టూ చేతులు వేశాడు. నన్ను పెద్దమ్మ ఇక్కడికి పంపించి చాలాసేపు అయింది, ఇంకా వెళ్ళకపోతే తనే ఇక్కడికి వచ్చేలా ఉంది, ప్లీజ్ శ్రవణ్ వదలండి. ఆంటీ ఏం రా ఏం రారు కానీ కాసేపు ఉండవే అంటూ గారాలు పోయాడు శ్రవణ్. అక్క అంటూ ఫ్రాగ్లో పరిగెత్తుకుంటూ వస్తున్న వాగ్దేవి గొంతు విని వెంటనే అతన్ని వెనక్కి తోసేసింది లాస్య. అబ్బా, ఈ బుజ్జి మరదలు ఇప్పుడే రావాలా, కనీసం ఒక ముద్దు కూడా పెట్టుకోలేదు కదే అన్నాడు ఏడుపు మొహం వేసి. చిన్నగా నవ్వుకుని ఏంటి దేవి అని అడిగింది తన దగ్గరికి వచ్చిన వాగ్దేవి. నువ్వు ఇంకా రాకపోవడంతో నిన్ను అమ్మ నిన్ను తీసుకురమ్మని చెప్పారని చెప్పి. అవును బావ, నువ్విక్కడ ఏం చేస్తున్నావు అని అడిగింది వాగ్దేవి శ్రవణ్ని చూస్తూ. అది నాకు ఫోన్ వచ్చింది, అక్కడ మాట్లాడితే డిస్టర్బ్ అవుతుందని ఇంట్లోకి వచ్చాను అని కవర్ చేశాడు శ్రవణ్. అక్క నువ్వు రా, అమ్మ పిలుస్తున్నారు. సరే వస్తున్నా పదా అని తన్నే దీనంగా చూస్తున్న శ్రవణ్ని చూసి పాప చూడక ముందు అతని బుగ్గపై ముద్దు పెట్టి వాగ్దేవి వెంట వెళ్ళింది సిగ్గుపడుతూ. ఆ మాత్రానికే కళ్ళు నక్షత్రాలుగా మెరిశాయి అతనికి.